నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దండకారణ్యం దద్దరిల్లుతోంది. వామపక్ష తీవ్రవాదాన్ని కుక్కిటి వేలతో పెకిలించేందుకు భద్రతా బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. పచ్చని వనంలో తిరుగుతున్న ఎర్రటి విషపు మొక్కలను ఎక్కడికక్కడ తుంచివేస్తున్నారు. తమ పట్టును నిలుపుకునేందుకు నక్సలైట్లు నిర్మించిన ఎరుపు రంగు స్మారకాలను ఎక్కడికక్కడ కూల్చివేస్తున్నారు. వామపక్ష తీవ్రవాదులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. తుపాకీ గుండ్లతో వారికి సమాధానం చెబుతున్నారు. తాజాగా దండకారణ్యంలో మరోసారి భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భద్రతా బలగాల ఎన్కౌంటర్లో ఇరవై మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. కెర్లపాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గోగుండా అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. డిఆర్జీ, సిఆర్పిఎఫ్ బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. కెర్లపాల్ సమీపంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో భద్రతా బలగాలు కుంబింగ్ చేపట్టాయి. ఈ క్రమంలో ఎదురుపడిన నక్సల్స్ భద్రతా బలగాలపై కాల్పులు ప్రారంభించాయి. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు జరపడంతో ఇరవై మంది నక్సల్స్ హతమయ్యారు. ఆ ప్రాంతాల్లో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుంది. కాగా ఈ ఏడాది మూడు నెలల్లోనే వేర్వేరు ఎన్కౌంటర్లలో వంద మంది మావోయిస్టులు మృతి చెందారు. వామపక్ష తీవ్రవాదం అంతం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను మొదలుపెట్టింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవెల్లు ఈ ఆపరేషన్ ను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. గతంలో మావోయిస్టుల ఏరివేతకు ఆపరేషన్ గ్రీన్ హంట్ వంటి అతిపెద్ద ఆపరేషన్లు జరగగా కగార్ చూపినంత ఇంపాక్ట్ చూపలేదు. ప్రస్తుతం దోవెల్ షాలు నిర్వహిస్తున్న ఈ ఆపరేషన్ ఊహించనంత భారీగా జరుగుతుంది. దీన్ని తలుచుకుంటేనే మావోయిస్టుల వెన్నుల్లో వణుకు పుడుతోందని అర్థమవుతుంది. తాజాగా ఈ అంశంపై మావోయిస్టులు ఓ లేఖను విడుదల చేశారు. మావోల ఎన్కౌంటర్లను ఖండిస్తూ బీజాపూర్ బంద్కు పిలుపునిచ్చారు మావోయిస్టులు. ఈ మేరకు మావోయిస్టు పశ్చిమ బస్తర్ కమిటీ అధికార ప్రతినిధి మోహన్ లేఖను విడుదల చేశారు. కగార్ దాడుల్లో అనేక మంది చనిపోయారని, కగార్ హింసకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కగార్ దాడులతో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది మంది మావోయిస్టులను హతమార్చామన్నారు. ఈ హత్యలను ఖండిస్తూ ఏప్రిల్ నాలుగున బీజాపూర్ జిల్లా బంద్కు పిలుపునిచ్చినట్లు లేఖలో తెలిపారు. దండకారణ్యంలోని ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టి ఆదివాసులను ఖాళీ చేపించడమే కగార్ లక్ష్యమని వివరించారు. అయితే ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా దుష్ట పాలనకు, కగార్ హింసాకాండకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టు పార్టీని పూర్తిగా నిర్మూలిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయని, అందులో భాగంగానే ఈ కగార్ ఆపరేషన్ చేపట్టిందని లేఖలో పేర్కొన్నారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకం ప్రకారం రెండు మూడు రాష్ట్రాలను సమన్వయం చేస్తూ దాదాపు నాలుగు వేల నుంచి పదివేల మంది భద్రతా బలగాలను తరలించి అనేక వలయాలుగా చుట్టుముట్టి సంయుక్త దాడులు నిర్వహిస్తున్నారని చెప్పారు. దీన్ని బట్టి ఆపరేషన్ కగార్ మావోయిస్టుల్లో ఎంత వణుకు పుట్టిస్తుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. గతంలో మావోయిస్టు ఏరివేత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దశాబ్దాలుగా పనిచేసినా ఇంతటి ఇంపాక్ట్ చూపించలేదు. కానీ ప్రస్తుతం మోదీ ప్రభుత్వం కేవలం పదేళ్ల కాలంలోనే మావోయిస్టులను చివరాంకానికి చేర్చింది. మరో ఏడాదిలో వీరి అంతం ఖాయమని కరాఖండిగా చెబుతుంది. మరి దశాబ్దాలుగా సాధ్యం కానిది కేవలం పదేళ్లలోనే సాధ్యం కావడానికి అజిత్ దోవల్ వ్యూహమే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఇందుకోసం ఇజ్రాయిల్ ఎల్ఐసి వ్యూహాన్ని అమలు చేశారు అజిత్ దోవల్. లో ఇంటెన్సీ కాన్ఫ్లిక్ట్లను ఎలా నిరోధించాలో ఇజ్రాయెల్ కి బాగా తెలుసు. దశాబ్దాలుగా ఆ దేశం చుట్టూ ఉన్న అరబ్ దేశాలతో పోరాడుతుంది. హమాస్, హౌతీ, హెజ్బొల్లాలు వంటి ఉగ్రవాద సంస్థలతో పోరాడింది. ఈ పోరాటాలను నిర్వహించడానికి ఇజ్రాయెల్ ప్రత్యేక వ్యూహాలను పన్నింది. సరిగ్గా అటువంటి వ్యూహాలని అజిత్ దోవల్ అనుసరిస్తున్నారు. ఒక పెద్ద యుద్ధాన్ని ముగించాలంటే అందుకు సుదీర్ఘకాలం వ్యూహాలను పన్నాల్సి ఉంటుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు చక్కబెట్టడానికి అదేమీ అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. అందుకే సుదీర్ఘంగా వ్యూహాలను పన్నారు దోవెల్. అందుకోసం మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలను జోన్లుగా విభజించారు. ఎక్కువ ప్రభావం ఉన్న జోన్లు, తక్కువ ప్రభావం ఉన్న జోన్లను ప్రత్యేకంగా గుర్తించారు. ఆ తర్వాత అక్కడ కనెక్టివిటీ పెంచే ప్రయత్నం చేశారు. అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున బిఎస్ఎన్ఎల్ టవర్లను నిర్మించారు. దీని ద్వారా అటవీ ప్రాంతానికి కనెక్టివిటీ పెంచి ఇన్ఫార్మర్ వ్యవస్థను బలోపేతం చేశారు. ఆ తర్వాత మావోల ప్రభావిత ప్రాంతాల్లో భారీగా రోడ్లను నిర్మించారు. రోడ్ల నిర్మాణంతో రవాణా మెరుగుపడుతుంది. దీనివల్ల ప్రజల రాకపోకలు పెరిగాయి. వీటితో పాటు మావోల ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ పోస్టులను ఏర్పాటు చేశారు. చిన్న చిన్న చోట్లంతా ఈ పోస్టులను ఏర్పాటు చేయడం ద్వారా మావోల ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రయత్నించారు. ఓవైపు అటవీ ప్రాంతాల్లో కనెక్టివిటీని పెంచుతూనే మరోవైపు మావోయిస్టులను కట్టడి చేస్తూ వచ్చారు. ముందుగా వారి ప్రధానంగా కావాల్సిన ఆర్థిక వనరులను దెబ్బతీశారు. ఇందుకు కేంద్ర హోంశాఖ తీవ్రంగా శ్రమించింది. విదేశీ నిధులతో మధ్యనే తిరుగుతూ మావోయిస్టులకు సహాయం చేసే అర్బన్ నక్సల్స్ ను కట్టడి చేశారు. వీరి ద్వారా మావోలకు నిధులు చేరకుండా చర్యలు తీసుకున్నారు. వరవర్రావు వంటి అగ్రనేతలను ఏళ్ల తరబడి హౌస్ అరెస్టులు చేశారు. దీంతో మావోయిస్టులకు నిధుల ప్రవాహం తగ్గిపోయింది. దీంతో పాటు ఒకప్పుడు మయన్మార్ మీదుగా చైనా నుంచి మందుగుండు సామాగ్రి లభించేది, ఆయుధాల సరఫరా అయ్యేది. దీంతో మావోయిస్టులకు మందుగుండు లభించలేదు. అంతేకాకుండా అడవుల్లో సంచరించే మావోయిస్టులకు మెడిసిన్ అత్యంత అవసరం. అటవీ ప్రాంతాల్లో మలేరియా ఎక్కువగా విజృంభిస్తుంది. ఇందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రభుత్వ వైద్యశాలల నుంచి మందులు తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఈ మందులు మావోయిస్టులకు విరివిరిగా లభించేవి. వైద్యులను బెదిరించి భారీగా దోచుకెళ్లేవారు. కానీ అజిత్ దోవల్ లో ఇంటెన్సిటీ కాన్ఫ్లిక్ట్ పాలసీలో భాగంగా ఈ మందుల సంఖ్యను కట్టడి చేశారు. వాటిపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టారు. దీంతో మావోయిస్టులకు మందుల లభ్యత తక్కువైంది. ఈ కారణంగా అనేక మంది మావోయిస్టులు అనారోగ్యంతో జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. వీటన్నిటి వల్ల మావోయిస్టుల పరిస్థితి గతంలో కంటే దయనీయంగా తయారైంది. గతంలో కంటే ప్రస్తుతం మావోయిస్టుల ప్రభావిత ప్రాంతాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఈ పరిస్థితిని కేంద్రం గమనించింది. మావోయిస్టులు గతంలో కంటే పలుచబడ్డారని గుర్తించింది. అందుకే ఇంకా చివరాంకంగా ఆపరేషన్ కగార్ను చేపట్టింది. మార్చి రెండు వేల ఇరవై ఆరును డెడ్ లైన్ గా ప్రకటించుకుంది. అందులో భాగంగానే భారీగా ఎన్కౌంటర్లు చేస్తోంది. ఫలితంగా రోజురోజుకి వామపక్ష తీవ్రవాదం అంతమయ్యే దశకు చేరుకుంటుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ బలాన్ని పెంచుతుంది, ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే ఎంత షేర్ చేస్తే వీడియోలు అంత వైరల్గా మారి మన ఛానల్ కూడా అంత తొందరగా డెవలప్ అవుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్ మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు చేస్తున్న సహాయం ఈరోజు ఛానల్ నడవడానికి కారణమవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నా ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అని మా కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six number ద్వారా మీ సమస్యను వాట్సాప్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.